సితార చేసిన పనికి ఇప్పుడే Superstar Mahesh Babu ఇంటికి వచ్చి భారీ షాక్ ఇచ్చిన సాయి పల్లవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సాయి పల్లవి గురించి మనందరికీ తెలిసిందే. తనకి సినిమాలు ఎంత పద్ధతిగా తీస్తుందో, తన సినిమా ఏది తీసినా మంచి సూపర్ హిట్ అందుకుంటుందన్న విషయం కూడా తెలిసిందే. అయితే రీసెంట్గా అక్కినేని నాగచైతన్య, సాయి పల్లవి ఇద్దరూ కలిసి తీసిన సినిమా చందు మొండేటి దర్శకత్వంలో వచ్చిన మూవీ తండేల్. ఇంకా ఆ సినిమా చూసి ప్రతి ఒక్కరూ ఎంత బాగా రెస్పాన్స్ అవుతున్నారో మనందరికీ తెలిసిందే. ఫస్ట్ రోజే కనీసం 2200 కోట్లకు పైగా వసూలు రాబట్టిన తండేల్ మూవీ చూసి ప్రతి ఒక్కరు కూడా ఫుల్ ఖుషిలో ఉన్నారని చెప్పాలి. అయితే రీసెంట్గా ఈ నేపథ్యంలోనే ఆ సినిమాకు సంబంధించి హైలెస్ అనే సాంగ్కి మరి మహేష్ బాబు కూతురు సితార డ్యాన్స్ చేసిందని తెలియడంతో ఇక ఆ డ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా చూసిన సాయి పల్లవి వెంటనే సితారాని కలవడానికి వచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. చాలా అద్భుతంగా చేశావు సితార అంటూ సితారపై ప్రశంసల వర్షం కురిపించారట. ఇక వచ్చి రాగానే మహేష్ బాబు, సితార ఇద్దరు చూసి కూడా తనని చూసి చాలా సంతోషించినట్లుగా తెలుస్తుంది. ఇక వచ్చి రాగానే అక్కడ సినిమాల గురించి కొద్దిసేపు మాట్లాడుకున్నారట. తదనంతరం భోజనం చేసి చూసి వెళ్ళిపోయినట్లుగా సమాచారం సాయి పల్లవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.